హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu బంధుకి సంబంధించి ఇప్పుడిప్పుడే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. ఈ అప్డేట్స్ మీకు కాస్త ఉపశమనం కల్పించడానికి అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు అనగానే రైతుల ఖాతాలలో డబ్బులు పడతాయనే ఆలోచన విధానం ఏదైతే ఉందో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ విధానం లేదు అనేది చాలామందిలో కనిపిస్తుంది. ఎవరైనా రైతు బంధు పడ్డాయా అంటే మాత్రం ఇక నీకు పడవుపో అనే ప్రశ్నలు వస్తున్నాయి అని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. సో మీరు కూడా రైతు బంధు విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క తీరుపై మీరు ఏం అభిప్రాయం వ్యక్తం చేయబోతున్నారు? మీకు ఇప్పటి వరకు రైతు బంధు వచ్చిందా రాలేదా? ఒకవేళ రైతు బంధు వచ్చి ఉంటే ఎస్ అని చెప్పి, రాకుంటే నో అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా చేయాల్సిన విషయం ఏంటి అంటే వీడియోని చివరి వరకు చూడండి, కంపల్సరీగా కామెంట్ సెక్షన్ కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీలో మీకే ఆందోళన ఉన్నది, నాకు ఈరోజు 3 ఎకరాల 10 గుంటలు ఉన్నాయి, నాకు రైతు బంధు పడిందా పడలేదా, నాకే పడలేదా అనే డౌట్ ఉన్నది. మీరు కామెంట్ సెక్షన్ చూస్తే ఒకసారి చాలామంది రైతులకి ఆ రైతు బంధు డబ్బులకి సంబంధించి 3 ఎకరాల వరకు కూడా పడని వారు ఉన్నారు. అయితే ఈరోజు ఎన్ని ఎకరాల వరకు పడబోతున్నాయి, అలాగే ఏ జిల్లాలో ఎన్ని ఎకరాల వరకు పడబోతున్నాయి అనే సమాచారాన్ని మీకు ఈ వీడియోలో నేను చాలా స్పష్టంగా అందించబోతున్నాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. అండ్ అలాగే మర్చిపోకుండా మన ప్రతి ఒక్క వీడియోని కూడా మీరు లైక్ చేస్తూ ఉండండి. అందరూ కూడా ఇప్పుడే లైక్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాప్లోకి అయితే మనం వచ్చేద్దాం. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ ప్రకటన గురించి ఈ వీడియోలో నేను చెప్పిన తర్వాత దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తాను. నిన్న కొడంగల్కి వెళ్ళిన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు 500 గ్యాస్ సిలిండర్ అలాగే ఉచిత కరెంటుతో పాటు ఇక్కడ మీరు కింద చూసుకోవచ్చు, రైతులకి ఇచ్చే డబ్బులు పెట్టుబడి సాయం అయితే ఉందో ఆ పెట్టుబడి సాయానికి సంబంధించి వచ్చే నెల మార్చి 15వ తేదీ కల్లా పూర్తి స్థాయిలో పూర్తి చేస్తామనే హామీని ఇచ్చినట్లుగా ఒక ప్రకటనని మీరు చూసుకోవచ్చు. అలాగే రైతు బంధే కాదు, 2 లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా విధి విధానాలు రెడీగా ఉన్నాయి, దాన్ని కూడా త్వరలో కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. ఇక మనందరికీ ఇప్పటికే రైతు బంధుకి సంబంధించిన 7,600 కోట్ల రూపాయలను ఇవ్వలేని రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ప్రతి నెల కావాల్సిన 500 కోట్లు కేటాయించాల్సి వస్తుంది. ఒకవేళ మనం ఉచిత కరెంటు 200 యూనిట్ల వరకు, అలాగే 500కే గ్యాస్ సిలిండర్ కనుక రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకి కనుక ఈ పథకాలు కనుక ప్రారంభించినట్లయితే ప్రతి నెల 500 కోట్ల రూపాయలు ఖచ్చితంగా కావాలి. అయితే ఈ విధానంగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ భారాన్ని మోయగలుగుతుందా అనే సందేహాలు కూడా ఉన్నాయి. మీరేమంటారు ఈ పథకాల గురించి? చాలామంది ప్రముఖులు ఏమంటున్నారంటే ఉచితాలను తీసేయటం మేలు ప్రజలకి అని చెప్పేసి అంటున్నారు. మీరు అభిప్రాయాలు కూడా తెలియజేయండి. అయితే ఈ ప్రకటన గురించి ఇప్పుడు ఆర్థిక శాఖ పరిస్థితులు కావచ్చు, వ్యవసాయ శాఖ పరిస్థితులు కావచ్చు, రైతు బంధుకి సంబంధించిన సమాచారం కావచ్చు, ఇప్పుడు స్పష్టంగా డిస్కస్ చేసుకుందాం. మొదటిగా రైతు బంధుకి సంబంధించి ఈరోజు ఎన్ని ఎకరాల వరకు రాబోతున్నాయి అనేది అంటే చాలామందిలో ఉన్నది అనమాట. అసలు తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు పడుతుందా పడట్లేదా అనే క్వశ్చన్ ఉన్నది. సో తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు పడుతుందా పడట్లేదా అనే దానికి సమాధానం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ 7వ తారీఖు నాడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ తర్వాత డిసెంబర్ 12వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు డబ్బులు ఖాతాలో జమ చేస్తూ డబ్బులు విడుదల చేసింది. అయితే ఇవాళ తేదీ కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 22వ తారీఖు, ఫిబ్రవరి 22వ తారీఖు వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు డబ్బులు కేవలం అంటే కేవలం 2 ఎకరాల వరకు మాత్రమే పూర్తి స్థాయిలో పడ్డాయి. ఇక 3 ఎకరాల విషయానికి వచ్చేసినట్లయితే 3 ఎకరాల నుండి 4 కేటగిరీలు అని చెప్పి చెప్తున్నారు, కానీ 3 ఎకరాలలో కూడా పూర్తి స్థాయిగా రైతు బంధు డబ్బులు పడలేదు. అయితే వ్యవసాయ శాఖ అధికారులకు సంబంధించి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల నిష్పత్తి ఆధారంగా రైతు బంధు డబ్బులు అనేవి రైతుల ఖాతాలలో జమ అవుతున్నాయి. ఈ జిల్లాల నిష్పత్తి అనే దానిపైన కూడా చాలామందిలో కాస్త అయోమయం ఉన్నది. ఈ జిల్లాల నిష్పత్తి అంటే ఇప్పుడు ఒకసారి చూసుకున్నట్లయితే ఈరోజు ఉమ్మడి జిల్లాల వారీగా నల్గొండ చూసుకుంటే నల్గొండ కావచ్చు, అటు సైడ్ ఉన్న నిజామాబాద్కి సంబంధించిన ఏరియాలు కనుక చూసుకున్నట్లయితే రైతులకి కలిగిన పట్టా భూములు ఫర్ సపోజ్గా పర్సంటేజ్ల వరకు వచ్చేసినట్లయితే 5 ఎకరాలకి సంబంధించి ఎంత పర్సంటేజ్ ఉన్నారు, నల్లగొండలో ఒక 30% ఉంటే ఈ 30%కి సంబంధించి 3 ఎకరాల కిందికి ఉన్న రైతులకి పూర్తి స్థాయిలో డబ్బులు విడుదల చేయడం జరిగింది. అలాగే శాతాన్ని బట్టి అంటే ఆ విధంగా మనం క్యాల్కులేట్ చేసుకోవచ్చు. ఒక జిల్లాలో 3 ఎకరాల వరకు పడింది, ఒక జిల్లాలో 3 ఎకరాల 5 కుంటలు, ఒక ఎకరాలో ఒక విధంగా, ఒక జిల్లాలో ఒక విధంగా పడ్డది అనేది కూడా ఈ సందర్భంగా మీరు తెలుసుకోవాలి. అలాగే ఈరోజు రైతు బంధు అంటే ఈ నిన్న మనకి ఉన్న సమాచారం ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఫిబ్రవరి 12వ తారీఖు నుండి రైతు బంధుకి సంబంధించిన డబ్బులు అనేవి ఖాతాలలో జమ చేయడం కాస్త ఆగినది అనే సమాచారం కూడా మన వద్ద అయితే ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో 12వ తారీఖు నుండి రైతు బంధు డబ్బులు జమ చేయడం ఆగినట్లుగా తెలుస్తుంది. కానీ మరికొన్ని రోజులలో దీన్ని పునరుద్ధరించాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఈ ప్రకటన గురించి రాష్ట్ర ప్రభుత్వం నోరు విప్పినట్లుగా తెలుస్తుంది. అయితే ఇంకొక అంశం ఏంటి అంటే ఇప్పుడు వ్యవసాయ శాఖ సంబంధిత అధికారులు కావచ్చు, వీళ్ళకి సంబంధించి విషయానికి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వద్ద అంటే కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉన్న ఇప్పుడు ప్రస్తుత బడ్జెట్ విషయానికి వచ్చేసినట్లయితే గల్లాపెట్ట ఖాళీగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగానే గత ప్రభుత్వం ఏవైతే కళ్యాణ లక్ష్మి అని కావచ్చు, లేకపోతే తదితర గ్రామ పంచాయతీలకి విడుదల చేసే సంబంధించిన నిధులు పల్లె పట్టణం కావచ్చు, తదితర ఏవైతే పెన్షన్లకి సంబంధించి కావచ్చు, వీటికి సంబంధించిన డబ్బుల విషయాలలో కూడా రాష్ట్ర ప్రభుత్వం నత్తనడకన వ్యవహరిస్తుంది అని చెప్పేసి నిన్న మనకు ఒక న్యూస్ పేపర్లో ఆర్టికల్ వచ్చింది. ఆ న్యూస్ పేపర్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆర్థిక శాఖ వద్ద ప్రస్తుతం ఉన్న బడ్జెట్ సరిపోవట్లేదు. ఇందులో మూలంగానే తెలంగాణ రాష్ట్రంలో చాలామంది ఉద్యోగస్తులు, కింది స్థాయి ఉద్యోగస్తులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు కావచ్చు, తదితర కాంట్రాక్టర్లకు సంబంధించిన ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వక దాదాపుగా 3 నెలల సమయం పడుతుంది అనే వార్తాపత్రికలలో కూడా సమాచారం ఉంది. మొన్న కూడా ఆర్థిక శాఖ మంత్రి ఒక మీటింగ్లో వెళ్ళి ఈ సందర్భంగా ఈ వ్యాఖ్య చేశారు. 2 నెలల నుండి ఆశా వర్కర్లకి, అంగన్వాడీలకి జీతాలు అందట్లేదనే విషయం మా దృష్టికి వచ్చింది అని చెప్పేసి చెప్పాడనమాట. సో ఎంత దీనస్థితిలో ఉన్నది, జీతాలు ఇవ్వట్లేదు అనేది వీరికి కూడా తెలియదు అనే విధానాన్ని మనం పరిశీలించుకోవచ్చు ఈ సందర్భంగా. అయితే మొత్తానికి ఇక అసలు రైతు బంధుకి సంబంధించి విధి విధానాల గురించి కనుక డిస్కస్ చేసుకున్నట్టయితే, మొన్న 2 రోజుల క్రితం తెలంగాణ రాష్ట్రంలో డిజిటల్ సర్వే పోడు అంటే పంట పండే భూములేవి, గుట్టలేవి, శ్మశాన వాటికలేవి, రోడ్లేవి అని పరిశీలించి రాబోయే లోక్సభ ఎన్నికల కంటే ముందే తెలంగాణ రాష్ట్రంలో 15,000 రూపాయల రైతు భరోసాని రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేయాలని భావిస్తుందనే సమాచారం తెలుస్తుంది. సో ఇందులో భాగంగానే గుట్ట భూములేవి, అలాగే పంట పండే భూములేవి అనేది డిజిటల్ సర్వే చేయబోతున్నట్లుగా సమాచారం తాజాగా ఉన్నది. అయితే నిన్న కొడంగల్ వెళ్ళిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆ పర్యటన విధానంలో ఆ సభపై చెప్పిన అంశాలు ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల కాకుండా వచ్చే నెల 15వ తేదీ కల్లా తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏ విధంగా అయితే 7,600 కోట్ల రూపాయలను రాష్ట్ర రైతాంగానికి అన్ని విధాలుగా ధరణిలో ఉన్న పట్టాలు కలిగిన రైతులకు ఏ విధంగా అయితే విడుదల చేసిందో అదే రీతిలో డబ్బులు విడుదల చేయబోతుందనే సమాచారం అయితే అందుతుందన్నమాట. అందులో 1900 ఎకరాలకి సంబంధించి దాదాపుగా 19 లక్షల ఎకరాలకు సంబంధించి 1900 కోట్ల రూపాయలను ఈసారి విడుదల చేయట్లేదు. ఈ 19 లక్షల వ్యవసాయ భూమి కాదు, ఇదంతా కూడా పాడు భూములు అనేది అయితే సమాచారం అయితే ఉందన్నమాట. సో తాజాగా రైతు బంధుకి సంబంధించి ఈ నెల 12వ తారీఖు నాడే డబ్బులు రావట్లేదు అన్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ దానికి సంబంధించి ఏమైనా అప్డేట్ వస్తే తెలియజేస్తాను. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు డబ్బులు అయితే వస్తాయి. సో 10 ఎకరాల లోపు ఖచ్చితంగా ఈ ఫిబ్రవరి నెల కల్లా పూర్తి చేసే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఇదే సమాచారాన్ని మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ మర్చిపోకుండా మీకు ఇప్పటివరకు రైతు బంధు వచ్చిందా రాలేదా కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. వస్తే ఎస్ అని చెప్పి, రాకుంటే నో అని చెప్పి. ధన్యవాదాలు.